అందరికీ నమస్కారం. ఈరోజు మనం డాక్టర్ పి తారకేశ్వరరావు గారు, పీడియాట్రిక్ ప్రొఫెసర్ గారితో మనం ప్రస్తుతం ఉన్నాం. ప్రతి సంవత్సరం వరల్డ్ హెల్త్ డే జరుపుకుంటూ ఉంటాం. ఆ వరల్డ్ హెల్త్ డే తాలూకా ప్రాముఖ్యతను డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, నమస్కారం సార్.
నమస్తే.
ప్రతి సంవత్సరం వరల్డ్ హెల్త్ డే ఏప్రిల్ 7 చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఏప్రిల్ 7 వరల్డ్ హెల్త్ డే తాలూకా థీమ్ ఏంటి? దీని మీద ఆరోగ్య రంగంలో పనిచేస్తున్న మెడికల్ రిప్రజెంటేటివ్స్ యూనియన్గా కానీ, డాక్టర్ల సంఘంగా కానీ, హెల్త్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు ఈ సంవత్సర కాలం మనం ఏం చేయాలి అనే విషయాన్ని మనందరికీ వివరించాలని కోరుతున్నాం సార్.
WHO అనే ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7కి మన వరల్డ్ హెల్త్ డే అని పాటిస్తాం. దానికి ఒక లక్ష్యం ఉంటుంది. జనాల్లోకి ఒక అవేర్నెస్ తేడానికి, మేజర్ పబ్లిక్ హెల్త్ ఇంపార్టెన్స్ ఇష్యూస్కి హైలైట్ చేసి, సంవత్సరం అంతా దీని గురించి మనకి ఎలాగా ప్రాబ్లమ్స్ని మిటిగేట్ చేయాలా, తగ్గించాలా, దానికి బ్లూ ప్రింట్ ప్రతి organisation through out the world చేస్తుంది. ప్రతి సంవత్సరం ఈ ఉద్దేశంతో ఒక థీమ్ రిలీజ్ చేయవలసి చేస్తుంటుంది ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7కి. ఈ సంవత్సరం కూడా ఒక స్లోగన్ ఇచ్చారు, హెల్దీ బిగినింగ్, హోప్ఫుల్ ఫ్యూచర్స్. అంటే ఆశాకరమైన ఆరంభాలు, ఆరోగ్యకరమైన భవిష్యత్తు, హోప్ఫుల్ ఫ్యూచర్. దీంట్లో one of the major issues ఏంటంటే, మన ఇండియాలో, throughout the world, according to WHO data, maternal mortality, pregnant women maternal mortality is very very high. 30 లక్షల మంది పర్ ఇయర్ గ్లోబల్లీ చనిపోతున్నారు pregnant womens. And new borns, అంటే పుట్టిన within 4 weeks, 20 lakhs per year చనిపోవడం. దాంట్లోని 20 ల్యాక్స్ వితౌట్ డెలివరీ చనిపోతున్నారు. ఇది through out the world WHO ఇచ్చిన data. And most of the deaths not in a tertiary or a corporate hospital. They are in the villages. Not only in the villages of India, there are villages of other developing countries where they lack basic health infrastructure. And WHO ప్రతి ఇయర్ హైలైట్ చేసుకొని వస్తున్నది ఏంటంటే, simple measures at the grass root level we can improve, we can decrease maternal mortality, neonatal mortality. ఈ న్యూనేటల్ అంటే పుట్టి 4 వారాల లోపల చనిపోయిన శిశువు డెత్స్ కూడా మనం డిక్రీజ్ చేయలేం. ఒక ఎగ్జాంపుల్, మ్యాటర్నల్ న్యూట్రిషన్ కానీ బాగానే ఉంటే at the time of delivery, గర్భిణీలు న్యూట్రిషన్ కానీ బాగానే ఉంటే బిడ్డ ఆరోగ్యకరంగా పుడతారు, మ్యాటర్నల్ రిస్క్ ఉండదు. అదే మదర్ పూర్ న్యూట్రిషనల్ స్టేటస్ కానీ ఉంటే at the time of pregnancy, she will be high risk.
So message from the foot workers అంటారు, అంటే ఆశా అంగన్వాడీ వర్కర్స్ అనండి, హెల్త్ ప్రొఫెషనల్ అంటే, మల్టీపర్పస్ వర్కర్స్ అనండి, వాళ్ళు విలేజెస్ గ్రాస్ రూట్ లెవెల్స్కి వెళ్ళి ఆరోగ్యకరంగా న్యూట్రిషన్ మీద అవగాహన పెంచాలి, అవేర్నెస్ పెంచాలి. That is the purpose of WHO. It's not WHO ప్రోగ్రామ్స్కి funded అవుతున్నాయి. ఇప్పటికి గర్భిణీ స్త్రీకి ప్యాకేజెస్ అవన్నీ ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు to improve the nutrition. But కానీ గ్రాస్ రూట్ లెవెల్స్కి వెళ్తున్నాయా? ఎక్కడైతే మ్యాక్సిమం డెత్స్ వెళ్తున్నాయా? దాని డేటా ఏంటి? ఆ గ్రాస్ రూట్ లెవెల్స్ దగ్గర ఈ బెనిఫిట్స్ అన్ని పట్టుకొని వెళ్ళి, ఈ మెసేజ్ కానీ పట్టుకొని వెళ్ళామంటే with health care professionals, definitely it will reduce. That is the aim of WHO. And also spacing of the pregnancy and early marriages is also one of the issues which is not talked about in the media. Marriages before 18 years, though it is illegal, still happens. And also, ఒక్క ప్రెగ్నెన్సీ తర్వాత within 9 months, 10 months, mother becoming conceiving again. That puts both the child and the mother at high risk. Message పట్టుకొని వెళ్ళాలా? ఎవరు పట్టుకొని వెళ్తారు? Health workers, those are involved with health workers. Infrastructure develop చేయాలి. పిహెచ్సి, సిహెచ్సిస్లోని సోషల్ వర్కర్స్ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరికీ వెళ్ళి మెసేజ్ పంపించాలి. లేదు, 3 ఇయర్స్ వరకు ప్రెగ్నెన్సీ ఉండకూడదు, ఉంటే ఇద్దరు డేంజర్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ. ఎందుకంటే డిక్రీజ్ గ్యాప్ కానీ ఉన్నది అంటే babies will be low birth weight babies. ఆ baby high risk. Number two, after delivery కూడా చాలా వరకు మన దేశంలోనే ఏంటంటే ఇది తినకూడదు, అది తినకూడదు, ఇవన్నీ ఉన్నాయి, పెద్దవాళ్ళు చెప్పుకొని వస్తున్నారు. బట్ సైన్స్ ఏంటి చెప్తున్నది ఏంటంటే అది కాదు, మదర్కి ఎక్స్ట్రా క్యాలరీస్ కావాలి ఆ టైంలోనే. Because milk అనేది బాడీలో తయారవుతుంది. తయారవడానికి మనం ఏమైనా పంపిస్తే, రా మెటీరియల్స్ అంటే ఆహారం, పౌష్టిక ఆహారం పంపిస్తేనే తయారవుతుంది. లేకపోతే ఎక్కడి నుంచి తయారవుతుంది? లాక్టేషన్ ఫెయిలియర్ అవుతుంది. అంటే బ్రెస్ట్ మిల్క్ ఒక బేబీకి అమృతమైంది, అది మనం డినై చేస్తున్నాం. దీనివల్ల కూడా చాలామంది చనిపోయిన కారణాలు కూడా, కారణం కూడా తయారవుతుంది. సో ఇప్పుడు ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ ప్రెషర్ వల్ల ఈ మదర్స్కి ఫార్ములా ప్యాకెట్ ఏదో లాక్టోజన్ ఏదో ఏదో అన్నీ తెలుసును, కానీ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి ఎంత మహత్వం ఉన్నదని తెలుసునో లేదో నాకు తెలియదు. ఈ మెసేజ్ అందించాలా? Your breast milk is the best medicine that you can give it to the child, not vitamin supplements అలాగా.
ఈ మెసేజ్ కానీ వెళ్తే we can reduce lot of things. Other things, vaccination coverage, vaccination at birth, though we are trying our best to cover the vaccination. Vaccination also can prevent. If strengthening of vaccination circle can prevent that, but it requires a lot of political will because funding is there, programs are going on, but where the maximum deaths occur in the periphery, the benefits has to reach to the needy and those. And I hopeful ఈ థీమ్తో WHO ఏదైతే వచ్చిందో 2025, these programs will be strengthened, these programs will be made more effective and these